వాడిని ఎంత ఇబ్బంది పెట్టినా ఏంటి పొగిడితే ఓటేస్తాడు. ఫస్ట్ పొగిడితే ఓటేసేస్తాడు. హిందుత్వానికి వ్యతిరేకంగా చేసినా కూడా హిందూ ఓటేస్తాడండి. అలా హిందుత్వానికి వ్యతిరేకంగా చేసిన, ఈ దేశానికి వ్యతిరేకంగా చేసిన దుర్మార్గంగా కాంగ్రెస్ ఓటేస్తున్నారు మా హిందువులు. అంత అంత మంచోళ్ళు మా వాళ్ళు. మాకు ద్రోహం చేసినా మమ్మల్ని చంపుతున్నా కూడా మేము ఓటేస్తాం. అంత మంచోళ్ళం సార్ మేము. ఎందుకు సార్ మమ్మల్ని మోసం చేస్తారు?
సార్ ఎక్కడ నా మాటలో మీకు మోసం కనిపించిందా
మీరు కాదండి, మీ వ్యవస్థ, ఈ క్రైస్తవం, ఈ పాస్టర్లు మమ్మల్ని మోసం చేస్తారు.
సార్?
మా హిందువుల్ని మోసం చేసి మతం మార్చి మా మా మభ్యపెట్టి మోసం, అన్నకి చెల్లెలు కాకుండా, తమ్ముడికి అక్కగా కాకుండా, భార్యకి భర్త కాకుండా, తల్లికి కొడుకు కాకుండా చేస్తున్నారు ఈ క్రైస్తవ పాస్టర్లు.
నాకు సార్ ఒకసారి సార్ రాజుగారు సార్ ఒక మతం నేను మతం సరే సార్ ఒక్క మాట సార్, సార్ ఒక మాట మీరు చెప్పారు సార్, సార్ ఒక మాట సార్, నా చేతితో నా సెల్తో ఎప్పుడు మీకు అసలు కాల్ చేశాను సార్ నేను?
అరే నేనే చేస్తానండి, నా పని అదేనండి.
నేను ఎప్పుడైనా మీకు అసలు ఏమన్నా ఎంత అమౌంట్ నాకు నా పర్సనల్గా వద్దు సార్ అని చెప్పి అన్నా లేదు సార్ నేను.
అవునండి, మిమ్మల్ని నేను తప్పు అంటలేదు కదా. నేను మీ ద్వారా ఏంటంటే ఈ క్రైస్తవ పాస్టర్లు ఈ రెండు రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో ఒకడు అంటాడు ఈ దేశాన్ని భారతదేశం, వాడు కేఏ పాల్ అంటాడు సార్, వినండి, కేఏ పాల్ గాడు అంటాడు ఈ భారతదేశాన్ని బైబిల్గా దేశంగా మార్చాలంటాడు.
కానీ నా వాయిస్ ఎందుకు సార్ పెట్టాను సార్? ఇంకో విషయం మీకు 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 విషయం,
ఆ దరిద్రుడాడు, ఆడు బొగ్గులు ఏరుకునేవాడు, అమెరికా రష్యా తిరిగి డబ్బులు అడుక్కుదెంగి భారతదేశాన్ని అది ఏదైనా కానివ్వండి, భారతదేశాన్ని బైబిల్ దేశంగా ఎట్ట మారుస్తావు?
ఆయన బీసీఏ, ఆయన బీసీఏ అండి, ఆయన కూడా బీసీఏ.
బైబిల్ దేశంగా మారిస్తే ఇప్పుడు
ఇప్పుడు ఈరోజు క్రిస్టియన్ పాస్టర్లు అందరూ పెద్ద పెద్ద స్పీకర్లు అందరూ కూడా ఎవరు ఎస్సీ ఎస్టీలు ఎవరు లేరు సార్. అందరూ అనిల్ కుమార్ బ్రాహ్మణ్ అండి, అందరూ అందరూ
ఎవరైనా కానీ సార్ ఇప్పుడు అసలు అసలు ఎందుకంటారు మీకు క్రైస్తవుల మత కులం ఉందా? లేదు కదా.
లేదు. మతమని ఎక్కడ చెప్పలేదు సార్ బైబిల్లో. మీకు చెప్తే అసలు ఎక్కడ కూడా మతం మార్చమని ఎక్కడ లేదు సార్.
మరి ఎందుకండి బాప్టిజం తీసుకుని మా మతం మారండి, మా దాంట్లోకి రండి, యేసు నమ్ముకోండి, ఉన్నది నమ్ముకోండి అని ఎందుకండి మమ్మల్ని మతం మార్చి మా జీవితాలు నాశనం చేస్తారు?
ఇంకో మాట సార్, ఇంకొక మాట, ఈ ఒక్క మాట చెప్పనండి సార్. సార్ సార్ ఈ ఒక్క సార్ సార్ ఒక మాట చెప్పండి సార్. సరే మీ జీవితం ఒక మాట చెప్తాను సార్, నేను పాస్టర్ కూడా కాదు నేను, అందుకే నా నెంబర్ కూడా మీకు ఇవ్వలేదు. నేను పాస్టర్ కాదు కదా, అది నిజాయితీగా ఉన్నాను మీతో.
మీరు పాస్టర్ కాదా?
నేను పాస్టర్ కాదు కాబట్టి నా నెంబర్ మీకు ఇవ్వలేదు. ఎందుకంటే మీరు పాస్టర్లు డబ్బులు ఇస్తానని చెప్పారు కదా, నేను కాదండి.
అవునండి. ఇప్పుడు కాదు కాదు, మీరు ఎందుకు నెంబర్ ఇచ్చారు మీరు?
అందుకే నా సొంత నెంబర్ కూడా మీకు ఇవ్వలేదు. అందుకే ఎప్పుడు నేను చేయలేదు. అందుకే 20 మంది పాస్టర్ల నెంబర్ ఇచ్చాను మీకు.
ఇప్పుడు
నేను ఎప్పుడు కూడా నా పాస్టర్ని కాదు కాబట్టి నేను ఎప్పుడు నేను నా నెంబర్ ఇవ్వలేదు. ఎందుకంటే నేను పాస్టర్ని కాదు సార్. నేను మామూలుగా ఆ రోజు వాళ్ళు క్రిస్మస్ చేసుకుంటే నా నెంబర్ వేస్తారు కంపల్సరీ. ఎందుకంటే నేను యాక్టివ్గా ఉంటానండి, నేను యాక్టివ్గా ఉంటాను కాబట్టి నా నెంబర్ వేస్తాను నేను. అందుకే ఫస్ట్ నుంచి కూడా నేను పాస్టర్ని కాదు సార్.
ఇప్పుడు కాదు సార్, ఇప్పుడు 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 మీకు ఈ హిందూ ధర్మం మంచిది కాదని క్రైస్తవంలోకి వెళ్ళారు. క్రైస్తవంలో ఏం ధర్మం, ఏది మంచిది?
క్రైస్తవులకు నేనే వెళ్ళలేదు సార్, నేను వెళ్ళలేదు, మా తాత వెళ్ళారండి.
మీ తాతలు వచ్చారు. ఇప్పుడు మీరైనా తెలుసుకొని బయటికి రావాలి కదా. యిర్మీయా 5వ అధ్యాయం చూడండి, 15 నుంచి 19. ఆయన ఏం చెప్తాడు? యెహోవా.
ఇశ్రాయేలుకి ఏమని వార్నింగ్ ఇస్తున్నటువంటి, మీ మీదకు బలమైన సైన్యాన్ని పంపిస్తా, వారు మిమ్మల్ని మీ పిల్లల్ని నాశనం చేస్తారు, మీ పంట నాశనం చేస్తారు, మిమ్మల్ని కత్తివాతం హతం చేస్తారు అంటాడు. ఇదా ఈ మంచి చూసా మీరు క్రైస్తవంలోకి వెళ్ళారు? ఏమండి, ఇప్పుడు మనం ఒకటి చెడు అనుకుంటే ఇంకొకటి మంచి ఉండాలి కదా. ఇప్పుడు మీకు అలాగే యిర్మీయా 2వ అధ్యాయం చూడండి, 29 నుంచి 33. తన మీద ప్రజలు తిరుగుబాటు చేశారని పిల్లల్ని హతం చేస్తాడంటాడు. మీరు గనక నన్ను నమ్మకపోతే మీ పిల్లల్ని చంపేస్తా అంటాడండి. ఇది ఈయన దేవుడా?
సార్ చంపుకోవడం అన్ని మతాల్లో ఉంది సార్.
అదేంటండి అన్ని ఇక్కడ ఎందుకుంది మరి? మీరు బైబిల్ చూడండి, అన్ని మతాల్లో, మా హిందూ మతంలో లేదు, మీ క్రైస్తవంలో ఉంది, మీ బైబిల్లో ఉంది.
చంపారు కదా సార్, చంపుకోవడం ఉన్నాయి, యుద్ధాలు ఉన్నాయి కదా సార్.
ఇప్పుడు అరే చిన్నపిల్లలు చంపడం ఏంటి సార్? యుద్ధం చేసుకోవడం వేరండి, చిన్నపిల్లలు చంపమంటాడు యిర్మీయా 7వ అధ్యాయంలో
ఇప్పుడు సరే సార్, సార్ రాజుగారు ఒక మాట సార్.
18
సార్ ఓకే ఒకసారి అదే మీద
నుంచి 20 చూడండి, యిర్మీయాలో ఉంటుంది. ఇశ్రాయేలు వేరే దేవుణ్ణి పూజించారని మిమ్మల్ని నాశనం చేస్తానంటారు.
అదే ఇప్పుడు నా రిక్వెస్ట్ ఏంటంటే సార్, నేను ఎక్కడ కూడా మిమ్మల్ని రూపాయి అడగలేదు సార్. మీరు మాట్లాడినప్పుడు ఫోన్ ఎత్తాను సార్, నేను మీతో చాలా గౌరవంగానే మాట్లాడాను, అవునా కదా సార్? ఎక్కడ కూడా సార్ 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 ఒక మాట సార్, నా రిక్వెస్ట్ సార్, నేను ఎక్కడ కూడా నాకు రూపాయి ఎప్పుడైనా అడగలేదు సార్.
తప్పులేదండి, మిమ్మల్ని తప్పుగా అంటలేదు, మీరు టెన్షన్ పడకండి.
నేను ఎప్పుడు నా చేతి నా సెల్తో ఫోన్ చేయలేదండి. నేను చాలామంది నెంబర్ ట్రై చేశాను, నాకు అవ్వలేదు సార్. నాకు వచ్చిన నెంబర్ మీకు పంపాను సార్ నేను, అవునా కదా సార్?
ఇప్పుడు వాళ్ళు ఎందుకు పాస్టర్లు ఎందుకు భయపడుతున్నారు తెలుసా?
ఇంకొక మాట చెప్పండి సార్.
ఇప్పుడు సార్ నేను ఒకటే మాట చెప్తానండి, జాన్ వెస్లీ ప్రపంచవ్యాప్తంగా వెళ్ళి నేను తోపుని నేను తురుముని, నేను తోపుని నేను తురుముని అంటున్నాడు కదా.
సార్ మీ వెర్షన్ నాకు అర్థమైంది సార్. అతని నెంబర్ మాకు ఇవ్వరు సార్. అతని నెంబర్ ఎంత,
ఆ తోపు తురుము అనేవాడు మాకు నెంబర్ ఇమ్మను, మేము ప్రశ్నిస్తాం, మమ్మల్ని గెలవమను.
అతని నెంబర్
ప్రపంచవ్యాప్తంగా వెళ్ళి వాడు జాన్ వెస్లీ అనేవాడు సువార్త సువార్త అని ఈ దరిద్రాన్ని శివవార్త అని మీరు, నేను శివవార్త అంటాను, ఎందుకంటే చాలా మంది తప్పమనే ఉంది ఇక్కడ. ఆయన ప్రచారం చేస్తున్నాడు కదా. మమ్మల్ని గెలవండి, వాదనలో గెలవండి, మేము కూడా బాప్టిజం తీసుకుంటాం. I want baptism.
అసలు దీనికి వ్యతిరేకం సార్. నాకు ఫస్ట్ నుంచి మీరు చూడండి, నాకు వ్యతిరేకం సార్.
మీరు వ్యతిరేకం అయితే ఇంతమందిని పిలిచి ఆకర్షించడం, ఈ మత మార్పిడికి పురుగొల్పడం చేయరు కదా
నేను ఏంటి సార్ సార్ ఇప్పుడు ఒక ఫెస్టివల్ చేసి మేము ఏమన్నా వాళ్ళు ఏమన్నా ఇప్పుడు మా ఎమ్మెల్యే ఉన్నారు సార్, మా ఎమ్మెల్యే ఉన్నాడు సార్, 26 సార్లు వచ్చాడు సార్.
సార్. నేను ఒకటి సార్, నేను క్రైస్తవులను కూడా సార్
26 అతను మతం మారాడు సార్. అతను
నేను వినండి, క్రైస్తవులు ఒకసారి వినండి, ఒకసారి వినండి.
26 సార్లు వచ్చారు మాకు.
క్రైస్తవులు నా సోదరి సోదరులు, నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెలు. క్రైస్తవులు మీరు బాధితులు, మీరు బాధించే వాళ్ళు కాదు, మీరు బాధితులు. పాస్టర్ల చేతిలో బాధింపబడుతున్న వారు, బలవుతున్న వారు మీరు. వీళ్ళు బైబిల్లో ఉన్నది ఒకటి, వీళ్ళు చెప్పేది ఒకటి. ఏమీ లేకుండానే ఏదో ఉందని చెప్పేసి పొలోమని ప్రచారం చేసి హిందువులు మత మార్పిడి చేసి వాళ్ళ జీవితాలు నాశనం చేస్తున్నారు సార్. ఇది మేము గమనించి ఇది ఇలాగే వదిలేస్తే ఈ సమాజం నాశనం అయిపోద్ది, దేశం నాశనం అయిపోద్ది అని మేము నడుం కట్టి ముందుకు వచ్చామండి. మాకేం అవసరం, మా టైం వేస్ట్ చేసుకొని ఎంతో మంది దగ్గర మాటలు పడుతూ మాకు అవసరమా చెప్పండి?
ఓకే
మేము సమాజం హితం కోసమే పనిచేస్తున్నామండి.
సార్, మీరు చెప్పిన మాట ఒకటే సార్. నేను ఒక ఫెస్టివల్ చేసినప్పుడు ఆ ఫెస్టివల్లో 26 సార్లు ఎమ్మెల్యే వచ్చారు సార్, తణుకు లోకల్ ఎమ్మెల్యే వచ్చారండి. వస్తే కనీసం 26 సార్లు కూడా ఆయన ఎప్పుడు మతం మారలేదు సార్. ఆయన పూజలు మారలేదు సార్.
అవునండి, 26 సార్లు తణుకు ఎమ్మెల్యే వచ్చాడు, ఆయనకి అవగాహన ఉందా బైబిల్ మీద?
నా మాట లేదు సార్. ఆయన వచ్చాడు, ఆయన వచ్చాడు, ఓట్ల కోసం వచ్చాడు, రెండు మాటలు చెప్పి వెళ్ళిపోయాడు సార్, అంతే. అతను ఎక్కడ ఎప్పుడు మతం సార్ సార్ రాజుగారు మాట, మీరు ఎక్కడ కూడా ఎక్కడ సార్ గెస్ట్ గారు రండి సార్ అంటాం.
అవునండి, ఇప్పుడు కాదండి, ఆయన వచ్చాడంటే సార్,
అలాగే బీజేపీ తరఫున వచ్చారండి, జనసేన వచ్చారు, అందరూ గ్రీటింగ్ చెప్పి వెళ్ళిపోయారు. ఎవరు కూడా వాళ్ళు అసలు ఎవరు కూడా
అవును వీళ్ళకి ఎవరికి సార్, ఈ బీజేపీ వాళ్ళకి, జనసేన వాళ్ళకి, టీడీపీ వాళ్ళకి అసలు అవగాహన ఉండదు కదా బైబిల్ మీద. ఇప్పుడు ఇది ఉంది, యెహోవా హబక్కూకు 1:1-5 చూడండి, మేము నాశనం అవుతున్నాం, మమ్మల్ని దోచుకుంటున్నారు, మా ఆడవాళ్ళు చెరుపుతున్నారు, నేను ఎంత చెప్పి బతిమాలినా యెహోవా మా మాట వినిపించుకోవట్లేదు అంటారు. మరి ఇది తెలియదు కదా వాళ్ళకి. అలాగే హబక్కూకు 1:14-17 చూడండి, ఏలిక లేని పురుగులతోనూ చేపలతోనూ నీవు నన్ను సమానంగా చేసితివి, వాడు మమ్మల్ని వలేసి పట్టుకొని మమ్మల్ని ఆహారంగా చేసుకుంటున్నాడు, మమ్మల్ని బలి చేసుకుంటున్నాడు అని చెప్పి యెహోవాను గురించి చెప్తారు వాళ్ళు. మరి ఇంత దారుణమైనటువంటి ఈ వచనాలు మీకు ఎందుకు కనిపించట్లేదు సార్? అలాగే జెఫన్యా 1 అధ్యాయం చూడండి 1-5. యెహోవా ఏం చెప్తాడు? మనుషులనేమి పశువులనేమి భూమి మీద మనుషులు లేకుండా మొత్తం నాశనం చేస్తా అంటాడు, మొత్తం ఊడ్చేస్తానంటాడు. ఆకాశ పక్షులనేమి సముద్ర జీవాలనేమి నాశనం చేస్తా అంటాడు. ఇదా దేవుడి యొక్క ఉద్దేశం? దేవుడు అంటే దేవుడి లక్షణాలు ఇవా చెప్పండి ఒకసారి నాకు. ఇదా మీరు ప్రచారం చేస్తుంది ఎమ్మెల్యేలు ఎంపీలని పిలిచి? వాళ్ళకి తెలిస్తావదు,
మరి వాళ్ళు ఎందుకు వస్తారు సార్?
తెలియక. ఇప్పుడు మీకు తెలుసా ఈ వచనాలు? మీకు తెలుసా? ఎప్పుడైనా చదివారా ఈ వచనాలు మీరు?
నేను పాస్టర్ కాదని చెప్పాను కదా మీకు. నేను
మీకు తెలుసా తెలీదా?
మీరు చెప్పిన అది ఏ సందర్భం తెలియదు సార్ నాకు, ఏ సందర్భం చెప్పో తెలియదు నాకు.
సందర్భం ఏదైనా చంపమంటాం ఏంటండి, నాకు అర్థం కాదు. చిన్నపిల్లల్ని కూడా కొట్టి చంపమంటుంది. చిన్నపిల్లలు చేసే పాపం ఏంటి? ఏ సందర్భంలో చిన్నపిల్లల్ని చంపాలి?
సరే సరే సార్, బాయ్. కానీ నన్ను మా సార్ సార్ మేము
తల్లిదండ్రులు మాట వినకపోతే చంపమని ఉంది. యెహోవా దేవుడు చెప్తాడు, తల్లిదండ్రులు మాట వినకపోతే పిల్లల్ని చంపమని. ఒకటి భార్యను తీసుకెళ్ళి ఇంకోటి బండ పెడతా అంటాడు యెహోవా దేవుడు. ఏ సందర్భమైనా ఒకటి పిల్లని ఇంకోటి బండ పెట్టడం ఏంటండి? సందర్భం ఏదైనా దుర్మార్గం చేయకూడదు కదా.
సరే
సందర్భానుసారం దుర్మార్గాలు చేస్తారా? ఈ సందర్భంలో దుర్మార్గం చేయాలి అని, ఈ సందర్భంలో నరకాలని, ఈ సందర్భంలో రేపు చేయాలని ఉంటుందా?
ఇప్పుడు సార్ నా వెర్షన్ ఏంటంటే సార్, ఎవరి మీద ఎవరితో డిస్కషన్ పెట్టుకోను. ఎందుకంటే నా బిజినెస్ నాకు ఉంటుంది సార్. నేను ఈ నాకు అంతా అందరి సర్కిల్ నాకు ఉంది. అందుకే మీరు ఎంతసేపు మాట్లాడినా నేను డిస్కషన్ పెట్టను సార్. నాకు నేను అటువంటి వాటికి వెళ్ళను సార్. మీరు చెప్పిందని వింటానండి. మీరు మంచి అయితే నేను చూస్తాను తర్వాత తప్ప నేను డిస్కషన్ పెట్టను. ఏ మతాన్ని కించపరచను. నాకు అందరు ఫ్రెండ్స్ ఉన్నారండి. నేను మాట్లాడను కూడా సార్, ఎవరి గురించి తేడా కూడా మాట్లాడను
అది మీరు మాట్లాడరండి, సమాజంలో అది జరుగుతుందండి. ఈ దుర్మార్గులు చాలా మంది
సార్. ఇప్పుడు మీరు కూడా మొన్న మీరు కూడా మొన్న ఏమన్నారు సార్?
పాస్టర్లు దుర్మార్గులు ఏం చేస్తున్నారు? తల్లికి పిల్లలు లేకుండా, పిల్లలకి తల్లి లేకుండా చేస్తున్నారండి.
సార్ మీరు కూడా మొన్న ఏమన్నారు? అయ్యప్ప స్వామి దగ్గరికి వద్దు సార్, వెళ్ళొద్దని చెప్పాలి సార్ మీకు అన్నానండి. వద్దండి వద్దని చెప్పండి.
మేము అంటామండి, మేము అలాగే అంటాం. మేము ఎలా లాగాలో అలాగే లాగుతాం.
అప్పుడు నేనేమన్నా మీతో
మీరు మంచివాడని చెప్తాం ఇప్పుడు కూడా. నేను ఒక్కొక్కళ్ళ దుర్మార్గుల నెంబర్లు పెడతాను, మీ నెంబర్ పెట్టలా, ఎందుకు?
వద్దండి.
మీరు మంచోళ్ళు కాబట్టి.